అందరికీ ఈరోజు పెసరట్టు చేస్తున్నాను అనమాట. అంటే ఇవి పొట్టు పెసలు కాదు, మామూలు ప్లెయిన్ పెసలు అనమాట. ఇంక ఇందులో బియ్యం కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ పెసరపప్పు మాత్రమే నానబెట్టాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకొస్తాను. గంట సేపు నానబెట్టానండి. నానిన తర్వాత శుభ్రంగా కడిగేసి మిక్సీ మిక్సీ జార్లో వేస్తున్నాను. అందులోకి నేను కొబ్బరి చట్నీ చే చేస్తున్నాను అనమాట. ఇదిగో కొబ్బరి చట్నీకి అంటే ఈరోజు కొత్తిమీర వేసి చేస్తున్నాను కొబ్బరి చట్నీ. అలాగే పుదీనా కూడా వేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. కొబ్బరి ఇందులో ఉప్పు మాత్రమే వేస్తున్నానండి, అల్లం కానీ పచ్చిమిరకాయలు కానీ అసలు ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఉప్పు అనమాట. మనకి పలచగా రావాలంటే ఇలాగా అల్లం ముక్కలు కానీ పచ్చిమిరకాయలు అవన్నీ ఏమీ వేయకూడదు అనమాట. అందరూ జీలకర్ర పచ్చిమిరకాయలు అలాగే అందులో అల్లం కూడా వేస్తారు, అప్పుడు మనకి పలచగా క్రిస్పీగా రావన్నమాట. అందుకని ఏమీ వేయకుండా ఇలా చేస్తున్నాను నేను. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో మిక్సీ జార్లో వేసి తీసుకొచ్చాను. ఇప్పుడు మనము చట్నీ చేసుకుందాం, కొబ్బరి చట్నీ. ఇదైతే పక్కన పెట్టేస్తా. ఫస్ట్ పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కొత్తిమీర కూడా వేద్దాము. కొంచెం ఫ్రై అయితే చాలండి, ఎక్కువ ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మరీ పచ్చిగా వేసాము అంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది అనమాట. కొత్తిమీర కొబ్బరి పచ్చడి అనమాట. అలాగే ఇందులో పుదీనా కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, పచ్చడి బాగుంటుంది. అలా కూడా పుదీనా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ఫ్రై అయిపోయినాయి, ఆపేస్తున్నాను. కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేస్తున్నాను అనమాట. ఇట్లా సన్నగా కోసాను, అందులోనే ఇవి యాడ్ చేసేసుకుందాం.
రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేశాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేయడమే. ఇదిగోనండి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దీనికి తాలింపు పెడదాం. కొంచెం గ్రీన్ కలర్ వచ్చింది చూసారా, ఎందుకు అనుకున్నారు? కొత్తిమీర వేసాం కదా అందుకని. కొత్తిమీర వల్ల అలా గ్రీన్ కలర్ వచ్చిందనమాట. బాగుంటుంది.
రెడీ.
దీనికి కొంచెం తాలింపు పెడదామండి. లైట్గా కొంచెం తాలింపు పెడితే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్. ఇది పెద్ద పెనం అండి, ఒకళ్ళు చేయించుకున్నారనమాట. దాని మీద ఈరోజు మనం పెసరట్టు అయితే వేద్దాము. పెద్ద పెనం మీద అయితే పెద్దది వస్తుంది కదా, అందుకని.
పదమూడు ఇంచులండి.
స్టవ్ వెలిగిద్దాం. ఎందుకు వేడెక్కేదాకా అలా కొంచెం ఆయిల్ వేసుకొని, స్టవ్ వేడైపోయిందండి, ఆపేసాను. స్టవ్ అయితే ఆపేసాను అనమాట. ఆపేసి ఇలా కొంచెం ఆయిల్ వేసి తుడుస్తున్నాను. కాటన్ క్లాత్తో అయినా టిష్యూ పేపర్తో అయినా తుడుచుకోవచ్చు. కొంచెం నీట్గా తుడుచుకొని ఆ తర్వాత మనం దోశ వేసుకుంటే బాగా వస్తుంది అన్నమాట. స్టవ్ అయితే ఆపేసా. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. ఈ పిండిలో అయితే నేను ఇంకేం వేయలేదండి, ఓన్లీ ఉప్పు మాత్రమే వేసాను. చక్కగా మెత్తగా ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. భలే వస్తాయి దోశలు అయితే. చక్కగా ఇలాగా మెత్తగా ఉంటేనే మనకి ఏంటంటే పలచగా వస్తాయి అన్నమాట దోశలు. మనకి కరకరలాడుతూ రావాలంటే మాత్రం కొంచెం ఇలాగా స్టవ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుందండి. దీని మీద ఉల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసుకుందాము. కొన్ని ఉల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేద్దాము.
కొంచెం జీలకర్ర, అలాగే ఇదిగో మన టిఫిన్ సెంటర్లో చేస్తాం కదా దోశ పొడి అండి ఇది. ఆ పొడి కూడా కొంచెం యాడ్ చేస్తున్నా, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. కొంచెం ఆయిల్ వేద్దాము. ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి అయితే ఈ పెసరట్టుకైతే ఇంకా బాగుంటుందండి. నేనైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా అనుకొని ఇంకా తీసేసుకోవడమే. బాగా కరకరలాడాలి అనుకుంటే కొంచెం సేపు ఉంచుకోవాలి, లేదంటే వెంటనే తీసేసుకోవచ్చు అనమాట. ఒక రెండు నిమిషాలు ఆగుదామండి, కొంచెం చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. రెండు నిమిషాలు ఆగితే చక్కగా ఫ్రై అయ్యిద్ది. చూద్దాము, ఈ ప్లేట్లోకి తీసేద్దాం. ఇంకా ఎర్రగా కావాలంటే అలాగా ఉంచుకోవచ్చు, చక్కగా ఎర్రగా ఫ్రై అవుతుంది. ఇదిగోనండి ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నా. ఇంకా ఉంచామంటే ఇంకా కలర్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, అందుకని తీసేస్తున్నాను. పెద్ద ప్లేట్ అండి ఇది, పెనంలాగే ప్లేట్ ప్లేట్ కూడా పెద్ద. ఇంకొకటి ప్లెయిన్ దోశ అయితే చేద్దామండి. ఒకటి ప్లెయిన్ దోశ చేద్దాము. ఇందాక ఆనియన్స్ వేసి చేశాను కదా, కొంచెం వేడి ఉందనుకోండి స్టవ్ తిరగదనమాట, అంటే పెనము మీద తిరగదు. ఇంకా పలచగా వేసుకోవచ్చండి, కానీ ఇది కొత్త పెనం కాబట్టి ఇలా వచ్చిందనమాట. ఒక నాలుగు రోజులు ఒక వారం రోజులు అలా వాడాము అంటే పెనం అనేది చక్కగా పన్ను అవుతుందండి, బాగా వస్తుంది, చక్కగా వచ్చిద్దండి దోశ అయితే.
లేదు.
ఇది అల్లం చట్నీ అండి, నిలవ అల్లం పచ్చడి అనమాట. చేసి పెట్టుకుంటే ఆరు నెలలైనా సరే పాడవదండి, అలాగే ఉంటుంది. ఏంటంటే అందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేస్తే కొంచెం పాడవదనమాట. పెసరట్టులోకి అల్లం చట్నీ అయితే చాలా బాగుంటుందండి.
అలాగే ఇందాక మనము కొత్తిమీర కొబ్బరి వేసి చేసాం కదా, ఆ చట్నీ అన్నమాట ఇది. పిండి రెడీ అయిన తర్వాత కనీసం పది పది నిమిషాలు పదిహేను నిమిషాలు నానితేనే పిండి అనేది బాగుంటుందండి. ఎమ్మటే వేసాము అంటే అంత టేస్ట్గా ఉండదు. కొందరు అంటారు పెసరపిండి అసలు నానబెట్టాల్సిన అవసరం లేదు అని అంటారు. నానబెడితేనే బాగుంటాయండి.
చపాతి ఇడ్లీ వడ ఇడ్లీ వడ కట్టాలా?
Me, where you